కర్నూలు బస్సు ప్రమాదంలో ఇరవై మంది సజీవ దహనం, ప్రాణాలతో బయటపడ్డ ఇరవై ఒక్క మంది. బస్సు ప్రమాదంపై విచారణకు ఆదేశించిన తెలంగాణ ప్రభుత్వం. కర్నూలు బస్సు ప్రమాదంలో ముమ్మరంగా సాగుతున్న సహాయక చర్యలు. హెల్ప్ లైన్ నంబర్లను ఏర్పాటు చేసిన తెలుగు రాష్ట్రాలు. ఇద్దరు ప్రత్యేక అధికారులను నియమించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కర్నూలు బస్సు ప్రమాదంపై రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల పరిహారం ప్రకటించిన మోదీ. మృతుల్లో తెలంగాణ వాసులకు ఐదు లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన రేవంత్ రెడ్డి సర్కార్. దేశవ్యాప్తంగా నలభై ప్రాంతాల్లో రోజ్గార్ మేళాలు, యాభై ఒక్క వేల మందికి నియామక పత్రాలు అందజేత. వర్చువల్గా హాజరైన ప్రధాని మోదీ వికసిత్ భారత్ సాధనలో యువత పాత్ర కీలకమని వెల్లడి. హైదరాబాద్ రోజ్గార్ మేళాలో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నూతనంగా ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేత. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని యువతకు పిలుపు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనూ ప్రాక్టికల్స్, అన్ని సబ్జెక్టులకు ఇరవై శాతం ఇంటర్నల్ మార్కులు. కీలక సంస్కరణలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ. రెండు రోజుల పాటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడి.